చేసినావా? Hello, hi friends, good evening, good afternoon. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మధ్యాహ్నం కదండి, అక్కడ చూడండి ఒకసారి ఎండ మెరుస్తూ ఉంది, తన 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 అని ఎండ ఏకేస్తుంది బెంగళూరులో. అయినా కూడా కొంచెం పర్వాలేదు, అంటే కొంచెం ఉండొచ్చు. అదే ఆంధ్రాలో అయితే ఇంకా ఎక్కువగా ఉంటాయి మోస్ట్లీ నాకు తెలిసి. సో ప్రతి ఒక్కరూ పెద్ద పెద్ద వాళ్ళు, ఏజ్ అయిన వాళ్ళు బయటికి వెళ్ళకండి. తర్వాత ఇలా మంచి మంచి ఫ్రూట్స్ తెచ్చుకొని తినండి, నీరసంగా ఉంటుంది. మజ్జిగ తాగండి, మజ్జిగ తాగండి. తర్వాత రాగి గంజి, సద్యాన్నము గంజి, సద్యాన్నం నైట్ మిగులుతుంది కదా, సద్ది, ఇలాంటివన్నీ చేసుకొని తాగితే కొంచెం హెల్త్ అన్నది బాగుంటుందండి. సో కంపల్సరీ, సో ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఫ్రూట్స్, గంజి ఇలాంటి మంచి మంచి ఫుడ్ ఐటమ్ అయితే తీసుకోండి. ఎందుకంటే ఎండలకి బాగా నీరసం అయిపోతూ ఉంటారు, బయటకు వెళ్తూ ఉంటారు కాబట్టి. ఇంకా మేమైతే చూడండి డ్యూటీ నుంచి వచ్చిన అన్నం తిన్నా, అన్నం తినేసి ఇంక ఇలా ఫ్రూట్స్ అయితే కట్ చేసుకొని తింటున్నా. సగం లేపేశారు వీళ్ళు,
నేను తక్కువగా తిన్నా.
మా పిల్లలు సగం లేపేశారు, ఇంకా సగం ఉంటే మా చిట్టి నేను లేపుదామని కూర్చున్నాము. చిట్టి వీడియో తీస్తున్నాడు. హాయ్ అని చెప్పి చిట్టి అట్లే.
హాయ్, అందరూ ఏం చేస్తున్నారు?
చూసారు కదా, చిట్టి వీడియో తీస్తున్నాడు. ఇంకా నేనైతే చిట్టి కటింగ్ చేయించాను, తింటాడు ఇలాగా. సో దయచేసి ప్రతి ఒక్కరూ ఎండకి బయటికి వెళ్ళకండి, నీరసం అయిపోతుంది. వడదెబ్బ కొట్టి కొట్టి చాలామంది సిటీలో పడిపోతున్నారు. ఎందుకంటే మేము బయటకు వెళ్ళినప్పుడు చాలామందిని చూస్తున్నాం కాబట్టి చాలామంది ఏజ్ అయిన వాళ్ళు, బెగ్గర్స్ పాపం వడదెబ్బ కొట్టి పడిపోతున్నారు. సో వాళ్ళని చూసి చెప్తున్నా, బెంగళూరులోనే ఇలా ఉంటే ఇంకా ఆంధ్రాలో ఎలా ఉంటుంది, ఇంకా దారుణంగా ఉంటుంది. సో కొంతమంది ఏంటంటే పనికి వెళ్ళకపోతే జరగని సిచ్యువేషన్ కూడా ఉంటాయి. కానీ మీ హెల్త్ కూడా చూసుకొని పని చూసుకోండి, ఓకేనా? పని చేసుకుంటూ మొత్తం పని మానేసి ఇంట్లో కూర్చోనని చెప్పను నేను. కొంతమందికి ఎవరికైనా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ప్రతి ఒక్కరికి కష్టపడితే కానీ ఇల్లు గడవని పరిస్థితులు కూడా ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక ప్రాబ్లం అయితే ఉంటుంది. సో అందులో నేను కూడా ఒకదానిలేండి, డ్యూటీకి వెళ్ళకపోతే ఎవరికి కుదరదు. సో మీ హెల్త్ కూడా బాగా చూసుకోండి. ఎండాకాలం ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బాగుంటుంది, ఇమ్యూనిటీ పవర్ మన బాడీకి బాగుండి మనం హెల్త్ బాగా పెట్టుకుంటే మనం ఎలాంటి పని చేయొచ్చు, ఓకేనా? ప్రతి ఒక్కరూ బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? మేమైతే ఫ్రూట్స్ అయితే చేస్తున్నాం. ఇలాంటి వాటర్ మిలన్ ఎండాకాలం బాగా చిక్కుతాయి కాబట్టి తక్కువ రేట్లు తినండి, తీసుకొచ్చుకుని ఫ్రూట్స్ బాగా, ఫ్రూట్స్, రాగిపిండి గంజి, పెరుగు, సో మజ్జిగ మంచిగా చన్నీళ్ళు. ఇక విలేజ్లో అంటే ఏంటంటే మట్టి కుండ పెట్టి ఆ మట్టి కుండ కింద ఇసుక పోసి రాగులు, ఇసుక అన్నీ కలిపి వేసి కుండ పెట్టి బాగా చల్లగా న్యాచురల్గా నీళ్ళు అయితే పెట్టుకొని తాగుతారు.
మళ్ళీ టైర్ తెచ్చుకోవాలి ఒకటి.
ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో వచ్చేసినాయి. ఆల్మోస్ట్ చాలామంది ఫ్రిడ్జ్లో వాటర్ తాగుతున్నారు. మనకి ఏంటంటే ఫ్రిడ్జ్లో వాటర్ కంటే మట్టి కుండ పెట్టుకొని మట్టి కుండలో నీళ్ళు తాగితే చాలా బాగుంటుంది. ఓకేనా? ఇంకా గొర్రెల కాడికి పోయే వాళ్ళు వాటర్ బాటిల్కి ఒక సంచి కుట్టుకోవడము, ఒక బట్ట కుట్టేసి మంచిగా ఆ నీళ్ళు తాగడం. సో ఆ విధంగా అయితే చేసుకోండి. ఆల్మోస్ట్ అందరూ అలాగే చేస్తూ ఉంటారు. కొంతమంది అలా కుట్టుకుంటే వాటర్ బాటిల్ అనేది చల్లగా కూలింగ్గా ఉంటుంది. వాటర్ అంతా వేడికే ఎండకి వేడి అయిపోకుండా బాగుంటాయి. సో ఇలా అయితే చేసుకోండి. ప్రతి ఒక్కరూ హెల్తీగా ఉండండి. ఎండాకాలం కొంచెం జాగ్రత్తగా ఉండండి, మంచి ఫుడ్ తీసుకోండి, హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ నచ్చినట్టు, మన వీడియోస్ నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Bye bye. Hi చెప్పు.
హాయ్ అండి.
హాయ్ అండి. ఇప్పుడైతే మా చిట్టిగాడు ఇంకా పండగకి అయితే ఊరికి వెళ్తాడు. పండగ అంటే అమ్మ వాళ్ళ తిరునాల ఉంది ఏప్రిల్లో తిరునాల ఉంది కాబట్టి అప్పుడు పంపిద్దామని అనుకుంటున్నా.
సండే. పర్లేదు.
సో ఇంకా వీళ్ళ పరిస్థితి ఎలాగ ఉంటుందో దారుణంగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి సో అక్కడ సిచ్యువేషన్లు ఇంకా ఎక్కువగా దారుణంగా ఉంటాయి. చూద్దాం. మా వాడు ఇక్కడే ఇసురుకుంటున్నాడు ఫ్యాన్ గాలి తోలుతుంటే కూడా. ఇంకా అక్కడ సిచ్యువేషన్ ఎట్లుంటుందో నాకు కూడా తెలీదు, <laughs> చూడాలి.
దారుణంగా ఉంది.
చెట్ల కింద కొంచెం విలేజ్లో కొంచెం చెట్ల కింద మంచిగా చల్లగానే ఉంటుందని అనుకుంటున్నా. అమ్మ కూడా అదే అంటుంది, కొంచెం పర్వాలేదు చెట్ల కింద చల్లగా ఉందనేసి. చూద్దాం, కొన్ని రోజులు పంపిద్దామని అనుకుంటున్నా. విలేజ్లో ఉంటే కొంచెం బాగుంటుంది సిటీ కన్నా. సిటీలో ఏంటంటే రూమ్లో ఇలా జైల్లో ఖైదీలాగా ఇంట్లోంచి బయటికి రాకుండా డోర్లు వేసుకొని ఉండాలి. అదే మన విలేజ్లో అయితే ప్రశాంతంగా చెట్ల కింద ఆడుకొంచెం ఏడుకొంచెం కబుర్లు చెప్పుకుంటూ భలే బాగుంటుంది అనమాట. చిట్టి, మా చిట్టి కూడా ఇంకా హ్యాపీగా ఉండాలి, ఎంజాయ్ చేయని అనేసి.
నాకు పల్లెటూరులోనే ఇష్టము.
చూడు, మా చిట్టికి పల్లెటూరులోనే ఇష్టం అంట. పంపిస్తానులే, టెన్షన్ పడద్దు, పంపిస్తాను. 2 నాళ్ళు బాగా తిరుక్కొని వచ్చేసి, సరేనా? ఓకే తిను, స్టార్ట్ now. లేదంటే ఇక్కడ టీవీకి అతుక్కుపోతాడు, 24 అవర్స్ టీవీనే చూస్తూ ఉంటాడు. ఓకే అండి.